Praise lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మా ఈ ఛానల్ ద్వారా గత అనేక నెలలుగా క్రైస్తవ్యము మతమా లేక నిత్యుడగు దేవుని చేరుటకు మార్గమా అనేటటువంటి అంశాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకుని మనం ధ్యానము చేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ధ్యానాలలో తెలియలేని ఎన్నో ఆధ్యాత్మిక సంగతులతో పాటు వాస్తవ సత్యాలను, దైవ సత్యాలను ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకోవడానికి దేవుడు ఎంతో గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క అంశ, ఈ సందేశాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకునక ముందు ప్రియా దేవుని బిడ్డలారా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మరి దేవుని బిడ్డలైనటువంటి మీకు తెలియజేయాలని ప్రభు సేవకునిగా నేను ఆశపడుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మనం కడవరి దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం, చెడ్డ దినాల్లో ఉన్నాం, దుష్టకాలములో ఉన్నాం. ఏమండి, మరి మూర్ఖ తరము మధ్య మనం ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. ఇంకొక వైపు దేవుని యొక్క రాకడ సమీపిస్తుంది, యుగ సమాప్తికి సమీపంలో మనం ఉన్నాం. ఇటువంటి దినాల్లో ప్రియా దేవుని బిడ్డలారా మనం దేవుని యొక్క వాక్యం మీద మన దృష్టిని నిలిపేవారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం మీద ఆసక్తిని చూపేవారిగా మనం ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో లోక సంబంధమైనటువంటి క్రొత్త క్రొత్త ఏమండి వార్తలు వినడానికి ఆసక్తిని చూపిస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. లోక వార్తలు మనలో ఒక భయాన్ని కలుగజేస్తాయి, ఆందోళనను కలుగజేస్తాయి, పిరికితనాన్ని కలుగజేస్తూ ఉంటాయి. లోక వార్తలు మనకి ఏ రకమైన మేలు చేయలేవు. సరికదా ప్రియా దేవుని బిడ్డలారా, మన విశ్వాసాన్ని పాడు చేస్తూ ఉంటాయి లోకవార్తలని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నాను. క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలు దేవుని యొక్క వాక్యాన్ని ఏమండి తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అదేవిధముగా దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకునేటటువంటి ఆత్మీయతను కలిగి ఉండాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యాన్ని ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి దేవుని యొక్క వాక్యముతో మన యొక్క తలంపులను ఏమండి నింపుకోవడమే కాకుండా మన యొక్క తలంపులలో ఏమండి నిత్య జ్ఞాపకముగా దేవుని వాక్యం మనలో పనిచేస్తూ ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే అట్టి ఆత్మీయతలోనికి మనం వెళ్ళాలని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నాను. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం మన తలంపుల్లో పనిచేస్తూ ఉంటుందో, ఏమండి దేవుని యొక్క వాక్యాన్ని ఏమండి మన తలంపుల్లో మనం తలపోసుకుంటూ ఉంటామో ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి అప్పుడు జరుగుచున్నది మనకి తెలియపరచబడుతూ ఉంటుంది. ఏమండి జరుగుతున్నది ఏం జరుగుతుందో ఏమండి మరి మనం తెలుసుకోగలము. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, జరగబోయేది కూడా మనం తెలుసుకోగలం. ఈ విషయాలు గమనించండి. అంతేకాదు, మనం ధైర్యంగా ఉండగలం, మానసికంగా ధైర్యంగా ఉండగలం, ఏమంటే ఆత్మీయంగా బలంగా ఉండగలం, నిబ్బరంగా మనం ఉండగలం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకునే ఆత్మీయతను కలిగి ఉంటామో, దేవుని వాక్యాన్ని నేర్చుకునే ఆత్మీయతను కలిగి ఉంటామో, మన యొక్క దృష్టిని దేవుని యొక్క వాక్యం మీద మనం పెట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మన విశ్వాస ఈ ప్రయాణాన్ని క్రీస్తులో మనం ఎప్పుడైతే కొనసాగిస్తూ ఉంటామో ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి, అప్పుడు దేవుని యొక్క మహత్కార్యములు, అద్భుత కార్యాలు ప్రియా దేవుని బిడ్డలారా మన జీవితాల్లో మనం చూడగలం. ఈ విషయం ప్రియా దేవుని బిడ్డలారా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో మనం చూస్తుంటాం. దేవుని మహత్కార్యములతో పాటు నానా విధములైనటువంటి అద్భుతాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. యోబు గ్రంథం 37వ అధ్యాయం 23లో మనం చూస్తున్నప్పుడు అక్కడ సర్వశక్తుడగు దేవుడు ఏమండి మహాత్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు, న్యాయమును నీతిని ఆయన ఏమాత్రమును చెరపడు అని అక్కడ మనం చూస్తూ ఉంటాం. అంటే చెరుపడు అని మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. ఏమండి, మరి ఆయన కలిగినటువంటి మన జీవితాల్లో మనం దేనికి ప్రాముఖ్యతనివ్వాలి, దేని మీద మనం దృష్టి పెట్టాలి, ఏమండి, దేని ఎడల మనం ఆసక్తిని కలిగి ఉండాలి అనే ఈ విషయాలు ప్రియా దేవుని బిడ్డలారా మనకు తెలియపరుస్తున్నాయి. కనుక వాక్యానికి మనం ప్రాముఖ్యతనిద్దాం. ఏమండి, సమయం దొరికినప్పుడల్లా ఏమండి సమయాన్ని వ్యర్థమైన వాటికి, ఏమండి అనవసరమైన వాటికి ఉపయోగించే దానికన్నా దేవుని యొక్క మాటలు తెలుసుకోవడానికి, చదవడానికి, ఏమండి దేవుని యొక్క వాక్యములో మన ఆధ్యాత్మిక జీవితాలకు సంబంధించిన ఏ ఏ విషయాలు వ్రాయబడి ఉన్నాయో వాటిని మనం తెలుసుకునే ఒక దర్శనాన్ని మనం కలిగి ఉంటే ప్రియా దేవుని బిడ్డలారా గొప్ప అద్భుతాలు మన కుటుంబాల్లో జరుగుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రండి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మన అంశానికి సంబంధించినటువంటి విషయాల్లోనికి మనం వెళ్ళిపోదాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఈ సందర్భంలో ఒక విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. మరి మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము మా సంఘం మా అనుదిన ప్రార్థనలో నిత్యము మేము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. దేవుడు మీ పక్షముగా గొప్ప కార్యాలు ఆయన చేస్తున్నాడనే విశ్వాసముతోనే మరి మేము ప్రభుకి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అదేవిధముగా మా విశ్వాస ఈ పరిచర్య కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా సంఘం కొరకు, మా కుటుంబం కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మన అంశానికి సంబంధించిన మూలవాక్య సువార్త వచ్చిన భాగాన్ని మత్తయి సువార్త 23వ అధ్యాయము 15వ సువార్త వచ్చిన భాగము నుండి మనం చదువుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా, మూల భాషలో ప్రియా దేవుని బిడ్డలారా, నరక కుమారునిగా చేదురు అని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జనసమూహాల మధ్య శిష్యుల సమక్షములో మత సంబంధులైనటువంటి మత బోధకులైన పరిసయ్యులు శాస్త్రులను ఉద్దేశించి ప్రియా దేవుని బిడ్డలారా ప్రభు చెప్పిన మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి మాటల్లోంచి యేసు ప్రభువారు మతాన్ని ఆయన ఖండించినట్లు మనం చూస్తూ ఉంటాం. మత సంబంధులైన వారిని ఖండించడమే కాకుండా ఏమండి ఆ మత సంబంధులను హెచ్చరించినట్లు కూడా ఈ వాక్యములో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, మతము అనేది ఏమండి అది మనిషిలోంచి పుట్టింది, మనిషి యొక్క స్వార్థములోంచి, మనిషి యొక్క స్వలాభాల కొరకు మనిషి మనసులోంచి ఏర్పరచబడింది, మనిషి తలంపుల్లోంచి ఊహలోంచి ఏర్పాటు చేయబడింది మతము అని ప్రియా దేవుని బిడ్డలారా ఇక్కడ ప్రభు చెప్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. కనుకనే ప్రభు అన్నారు, ఒకని మీ మతములో కలుపుకొనుటకు అనే పదాన్ని వాడారు. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఏమండి ఆయన మతానికి దేవుడు కాదు, మతాన్ని స్థాపించడానికి ఆయన రాలేదు, మత సంబంధులతో కలిసి పనిచేయడానికి రాలేదు, మతాన్ని బలపరచడానికి ప్రోత్సహించడానికి యేసు ప్రభువారు రాలేదు. అయితే నిత్యత్వానికి ఏమండి వెళ్ళడానికి తానే మార్గమని మనకు తెలియజేయడానికి, మనలో ఉన్నటువంటి ఆత్మకు దేవుడు ఆయనే అని, మనల్ని నిర్మించిన సృష్టికర్త కూడా ఆయనే అని మనకి తెలియపరచడానికి ప్రియా దేవుని బిడ్డలారా ఆయన ఈ భూలోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభువారు ఆయన తనను గురించి ఏమని చెప్పారంటే ఏమండి మార్గమైనటువంటి దేవునిగా తనను గురించి ఆయన చెప్పినట్లు మనం చూస్తున్నాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మతానికి మార్గానికి ఉన్న తేడాన్ని తెలుసుకునే ఈ ప్రయత్నంలోనే ప్రియా దేవుని బిడ్డలారా మరి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబులు ఏమండి మతము అని దేనిని అన్నాదో తెలుసుకునే ప్రయత్నాన్ని మనం చేశాం. దానిలో చాలా విషయాలు మనం తెలుసుకోవడం గత దినాల్లో జరిగింది ప్రియా దేవుని బిడ్డలారా. ఇప్పుడు మార్గానికి సంబంధించినటువంటి విషయాలను మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే గత వారం ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మనుషుల యొక్క అంటే మనుషులు ఏర్పరచుకున్న మార్గాలు వంకర మార్గాలు అని మనం తెలుసుకోవడం రావడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మార్గం తిన్నని మార్గం అని మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా నేనేదో సొంతంగా కల్పించి చెప్పిన మాటలు కాదు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకొని ప్రియా దేవుని బిడ్డలారా మీకు తెలియపరచడం జరుగుతుంది. దేవుని మార్గం తిన్నని మార్గం ఏమండి మనుషులు ఏర్పరచుకున్న మార్గాలు వంకర మార్గాలని మనం చెప్పుకుంటూ ఆ వంకర త్రోవలు అంటే ఏటో అనే విషయాన్ని ఏమండి గత వారం ఏమండి మనం చాలా మరి కొన్ని కొత్త ఆధ్యాత్మిక విషయాల ద్వారా మనం తెలుసుకోవడం జరిగి ఉన్నది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ వంకర త్రోవలకు సంబంధించిన మరి అనేకమైన విషయాలు సుదీర్ఘకాలం మనం తెలుసుకోబోతున్నాం కనుక ఈరోజు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మతానికి మార్గానికి ఉన్న ఏమండి మరి కొన్ని విషయాలను తెలుసుకుంటూ ఈ యొక్క మరి ఆ వంకర త్రోవల గురించి తెలుసుకునే ఆ ఒక వాటిలోనికి మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మతానికి దేవుని యొక్క మార్గానికి ఉన్న తేడా ఏమిటి అంటే ప్రియా దేవుని బిడ్డలారా, మతములో కనికరము ఉండదు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మార్గములో కనికరము ఉంటుంది అని మనం తప్పక తెలుసుకోవాలి. కనుకనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 9వ అధ్యాయం 13లో నేను కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అని ఆయన చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ సువార్త వచన భాగంలో ఆయన సమూహములను చూచి వారు కాపరలేని గొర్రెల వలె విసిగి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి అని మనం చూడగలం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7లో కనికరమును కలిగి ఎవరు ఉంటారో వారు కనికరించబడుదురని ప్రియా దేవుని బిడ్డలారా యేసు ప్రభు వారు చెప్పుటను మనం చూస్తుంటాం. మత్తయి సువార్త 14వ అధ్యాయం 14వ సువార్త వచ్చిన భాగములో వారి మీద కనికరపడి వారి ఆకలిని తీర్చిన దేవునిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం చూడగలం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 27లో ఇద్దరు గ్రుడ్డివారు వారి కన్నులు తెరవబడినట్లు యేసు ప్రభు వారిని కనికరించమనగా ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన కనికరించి గ్రుడ్డితనము తొలగించి వారికి చూపును దయచేసిన దేవునిగా మనం యేసు ప్రభు వారిని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇటువంటి కనికరము మనిషి మతిలో నుండి ఏమండి మరి వాడి యొక్క స్వార్థ ప్రయోజనాల కొరకు పుట్టిన ఏమండి మతములో మనకి కనబడదు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఏమండి కనికరము అనేది యేసు ప్రభు వారిలో ఏమండి మనం చూస్తూ ఉంటాం. కనికరము అనేది దైవ మార్గములో దేవుని మార్గములో ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, కనికరము అనేది దేవుని మార్గము బోధించేదై ఉన్నది. కనికరము అనేది చూపేది దేవుడై ఉన్నాడు అనే విషయాలు మనకి ఇక్కడ తెలియపరచబడుతున్నాయి. అయితే ఇటువంటి కనికరాన్ని అంటే దేవుని లాంటి కనికరాన్ని ప్రియా దేవుని బిడ్డలారా మనిషి మతిలో నుండి ఏమండి ఆ వాడి యొక్క స్వార్థ ప్రయోజనాల కొరకు పుట్టినటువంటి మతములో మనకి కనబడదు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా, మతము కఠిన హృదయము గలది, రాతి హృదయము గలది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. గనుకనే ప్రియా దేవుని బిడ్డలారా, క్రొత్తగా వివాహము జరిగి 6 దినాలైనటువంటి నూతన వధూవరులను భార్య కళ్ళెదుటి ప్రియా దేవుని బిడ్డలారా భర్తను చంపే ఏమండి అంత కఠిన హృదయం గలదిగా ఏమండి మతాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మతానికి ఏమండి మరి వివాహ బంధం విలువ తెలియదు, వారి సంతోషాన్ని కోరే విలువ కూడా మతానికి తెలియదు అనేటటువంటి ఆ విషయాలు ఏమండి మరి మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఏమండి అంతేకాదు ఏమండి మరి వారిని తన సొంత చెల్లిగానో సొంత బ్రదర్గానో ప్రియా దేవుని బిడ్డలారా భావించే అంత ఏమండి విశాల హృదయమో, ప్రేమ కలిగినటువంటి హృదయమో ఏమండి మత సంబంధులలో ప్రియా దేవుని బిడ్డలారా మనకి కనబడదు. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. వారి సంతోషాన్ని వారి అజ్ఞాన లక్ష్యము కొరకు ఆవిరి చేసేంత దుర్మార్గులుగా ప్రవర్తించేటట్లు చేసేదే ప్రియా దేవుని బిడ్డలారా మతము, మత స్వార్థము అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. ఎందుకు ఇంత వివరముగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నానంటే ఏమండి మతానికి దేవుని మార్గానికి ఉన్న ఈ తేడా దేవుని యొక్క వాక్యములోంచి మీకు తెలియపరచడానికే ప్రభు సేవకునికి ఈ ప్రయత్నాన్ని నేను చేస్తూ ఉన్నాను. గనుక మన యొక్క విశ్వాసం యేసయ్య మార్గములో, నేనే మార్గమన్నా యేసయ్య మార్గములో కొనసాగించాలే తప్ప మత సంబంధించినటువంటి విధానాలలో క్రీస్తును కలిగిన క్రైస్తవుల విశ్వాసం ఏమండి కొనసాగించబడకూడదని ప్రభు సేవకునిగా నేను మిమ్మును కోరుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, గనుకనే క్రైస్తవ్యము మతమా లేక నిత్యుడగు దేవుని చేరుటకు మార్గమా అనేటటువంటి మరి యొక్క అంశాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చి ప్రియా దేవుని బిడ్డలారా కొన్ని నెలలుగా ఎన్నెన్నో ఆత్మీయ విషయాలను దేవుని యొక్క వాక్య వెలుగులోంచి మీకు అర్థమయ్యే రీతిలో వీటిని తెలియజేసే ప్రయత్నాన్ని ప్రభు సేవకునిగా నేను చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా నా సొంత మాటలు కావు ప్రియా దేవుని బిడ్డలారా, ఊహా సంబంధమైనవి ఏమండి అసలే కానే కాదని ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క వాక్యములోని ఏమండి విషయాలను ఆధారము చేసుకుని ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలన్నీ మరి చెప్పడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 8వ అధ్యాయం 1 నుండి 11 వరకు రాయబడిన సువార్త వచ్చిన భాగాల్లో మనం చూస్తున్నప్పుడు మత సంబంధులు, మత బోధకులైన వారు యేసుక్రీస్తు మాటలకు బోధలకు ఏమండి సత్యవిరోధులైన పరిసయ్యులు, శాస్త్రులు అనేటటువంటి మత బోధకులు వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని మోసే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపుటకు ప్రియా దేవుని బిడ్డలారా వచ్చుటను యోహాను సువార్త 8వ అధ్యాయములో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాన్ని గమనించండి. నేను మరి ముందుగానే మీకు తెలియపరచడం జరిగి ఉన్నది. మతము కఠిన హృదయము గలది, అది రాతి హృదయము గలది అని విషయానికి సంబంధించిన ఆ విషయాలకే బైబిల్లోంచి కొన్ని విషయాలు మీకు తెలియపరిచే ప్రయత్నాన్ని కూడా నేను మీకు ఏమండి మరి తెలియపరిచే ప్రయత్నాలు నేను చేస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని మోసే ధర్మశాస్త్ర ప్రకారం ఏమండి చంపుటకు ప్రియా దేవుని బిడ్డలారా వచ్చినటువంటి ఏమండి అక్కడ మత సంబంధులైనటువంటి ఏమండి వారిలో చిన్నవారు ఉన్నారు, ఏమండి పెద్దవారు కూడా అక్కడ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అందరూ కూడా ఏమండి పాపము గలవారే, ఏమండి పాపాలు చేస్తున్నవారే. ఈ విషయాన్ని గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి వారిని వారు ఏమండి మరి చూపించుకునేటటువంటి పరిస్థితి ఎలా ఉందంటే ప్రియా దేవుని బిడ్డలారా, ప్రజల మధ్య వారిని వారు ఎలా చూపించుకుంటున్నారంటే పరమ పవిత్రులుగా చూపించుకుంటూ ఉన్నారు. ఎవరు అంటే మత సంబంధులైన వారు, మత బోధకులైన వారు. అంతేకాకుండా ఈ మత సంబంధులతో ఏమండి ఆ మతపరమైన విషయాలను ఆచరించే వాళ్ళు, కొనసాగించే వాళ్ళు ప్రియా దేవుని బిడ్డలారా, వారిని వారు పరమ పవిత్రులుగా భావించుకుంటూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పరమ పవిత్రులుగా వారిని వారు భావించుకునేటటువంటి ఏమండి వారి యొక్క పాపాల రంగు ప్రియా దేవుని బిడ్డలారా యేసు ప్రభు వారి దగ్గర ఏమండి అది బట్టబయలైనట్లు మనం చూస్తూ ఉంటాం, అంటే బయలుపరచబడినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని మతపరమైనటువంటి విధానములో రాళ్లతో కొట్టి ఆమెను చంపడానికి వీరందరూ కూడా వచ్చుటను యోహాను సువార్త 8వ అధ్యాయములో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే మరి ఒక్కడు కూడా ఏమండి ఆమె మీద రాయి వేయలేకపోయాడు. ఈ విషయాన్ని గమనించండి. ఒక్కడు కూడా ఆమె మీద రాయి వేయలేకపోయారు. కారణం ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, వారిని వారు మతం అనేటటువంటి ముసుగులో పరమ పవిత్రులుగా ఏమండి నీతిమంతులుగా మరి భావించుకునేటటువంటి వారు మరి వారే పాపులుగా ఉండుటను అక్కడ మనం చూస్తూ ఉంటాం. కనుక యేసు ప్రభు వారు ఏమన్నారంటే, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అన్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరు కూడా ఆమె మీద రాయి వేయలేకపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే యేసు ప్రభు వారు దేవుడు గనుక, ఆయన అందరినీ ఎరిగినవాడు గనుక, మనుషుల అంతర్యములో ఏమండి అంతరంగములోని విషయాలను కూడా ఆయన ఎరిగినవాడు గనుక, వారి స్థితి ఏమై ఉన్నదో ప్రియా దేవుని బిడ్డలారా ఆయన ఎరిగినవాడు గనుక, ఆయన చెప్పేటటువంటి ఆ మాటకు ప్రతి ఒక్కరు కూడా ఏమండి చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు ఏమండి వారు ఏటయ్యారంటే రాయి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ మీద వేయకుండా వారు వెళ్ళిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఎందుకింత వివరముగా ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నానంటే, మతము అనేది ఏమండి మరి మత సంబంధులు వారు చేసేటటువంటిది ప్రియా దేవుని బిడ్డలారా, వారికి కరెక్టు అనిపించేటట్లు అది చేస్తూ ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఏమండి అది కరెక్ట్ కాదని దేవుని మార్గం తెలియజేస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. మరి యేసు ప్రభు వారు అక్కడ ఉన్నారు, నేనే మార్గం అన్నటువంటి యేసు ప్రభు వారు అక్కడ ఉన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. కనుక మార్గము లేక మార్గమైనటువంటి క్రీస్తు ప్రియా దేవుని బిడ్డలారా అది కరెక్ట్ కాదని వారికి తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. ఇగో వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టడానికి వచ్చినటువంటి మీరు మరి ఖచ్చితంగా ఉన్నారా?
మీరు ఖచ్చితంగా లేరే, ఒకవేళ మీరు ఖచ్చితంగా ఉంటే, మీరు పవిత్రంగా ఉంటే మరి ఆమె మీద రాయి వేయండి అన్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, వారందరూ కూడా ఏమండి వెనక్కి వెళ్ళిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుని యొక్క మార్గము ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి వారు చేస్తున్నటువంటి పనిని ఏమండి అది కరెక్ట్ కాదని మరి తెలియపరిచినట్లు మరి యేసు ప్రభు వారి యొక్క మాటల్లో అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మతము కఠిన హృదయుడిగా ప్రవర్తించేటట్లు చేస్తూ ఉంటుండగా ఒక మనిషిని చంపడానికి కూడా ఏమండి వెనకాడనిదిగా ఏమండి మరి వెనకాడకుండా ముందుకు నడిపించేదిగా మతం ఉంటూ ఉంటుండగా యేసయ్య మార్గము లేక నేనే మార్గం అన్నటువంటి యేసయ్య ఏమండి అది తప్పు అని తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మార్గం ఏమండి మరి తప్పుని తప్పుగానే చూపిస్తుంది కానీ ఆ తప్పుని కరెక్ట్ అని ఏమండి ఎప్రిషియేట్ చేయదు అని ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. కనుక మతం కఠినంగా ప్రవర్తించేదిగా ఏమండి ఉంటూ ఉంటుండగా దేవుని మార్గం కనికరముతో ఏమండి ప్రవర్తించి మనిషిని ప్రియా దేవుని బిడ్డలారా మానవత్వముతో చూసేదిగా మనం చూడగలం. అంతేకాదు మానవత్వముతో అడ్డు పడేదిగా కూడా మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క మార్గం మనిషిని మానవత్వముతో చూస్తుంది, అది అడ్డుపడుతుంది ప్రియా దేవుని బిడ్డలారా, అది కాపాడుతుంది అని ప్రియా దేవుని బిడ్డలారా ఈ యొక్క యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఉన్న విషయాల ద్వారా మనకి తెలియపరచబడుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మార్గం అన్యాయము జరుగుతూ ఉంటే ప్రియా దేవుని బిడ్డలారా మౌనముగా ఉండదు, అది తెలియజేయవలసింది న్యాయంగా తెలియజేస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మతము అనేది జన్మనిచ్చే తల్లి లాంటి వారి హృదయాల్లో దుఃఖాన్ని నింపే అంత నీచాతి నీచమైనది మతము అని మనం తప్పక తెలుసుకోవాలి. తండ్రి లాంటి వారిని చంపించే అంత దుర్మార్గమైనది మతము అని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, మనిషి యొక్క ఆలోచన విధానాన్ని తప్పు త్రోవ వంకర త్రోవ పట్టించేదే మతము అని మనం తప్పక తెలుసుకోవాలి. గనుకనే ప్రియా దేవుని బిడ్డలారా, నేడు మతము అనేది ఐక్యతను, ఖచ్చితత్వాన్ని, సత్యాన్ని, నీతిని, మంచిని పిచ్చిదిగా చూపించేది ఏమండి మతమే అని మనం తప్పక తెలుసుకోవాలి. అబద్ధాన్ని నిజమని నమ్మించేందుకు ప్రియా దేవుని బిడ్డలారా అన్ని పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చి వేసుకునేదే ప్రియా దేవుని బిడ్డలారా మతము అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంతేకాదు, మనిషి స్వేచ్ఛ మీద దాడి చేసేది మతము, దాడి చేయించేది కూడా మతమే. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి, మరి ఈ విధంగా సంతోషించేది కూడా మతమే, చేసిన తప్పు నుండి తప్పించుకొని తిరిగేటట్లు చేసేది కూడా మతమే. ఈ విషయాలు గమనించండి. ఈ విషయాలకు సంబంధించినటువంటి ఆత్మీయ విషయాలను దేవుని యొక్క వాక్య వెలుగులోంచి మరి పూర్తిగా మీకు తెలియజేసే ఈ ప్రయత్నాన్ని వచ్చే వారం నేను చేయబోతున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. అంటే దేవుని వాక్యములో కూడా మరి జరిగినటువంటి కొన్ని విషయాలు నేను మీకు తెలియపరచబోతున్నాను. అంటే మత సంబంధులైన వారు యేసు ప్రభు కాలములో కూడా మనకు కనబడుతూ ఉంటారు ప్రియులారా, చాలా విస్తారంగా కనబడుతూ ఉంటారు ప్రియా దేవుని బిడ్డలారా. మరి వారు ఏ రకమైనటువంటి పనులు చేశారో ఆ విషయాలన్నింటినీ కూడా నేను దేవుని యొక్క వాక్యములోంచి మీకు తెలియపరచబోతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మీరు తెలుసుకున్నట్టు ద్వారా ఒకవేళ క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలుగా ఇలాంటి స్థితిగతులకి ఏమాత్రం ఒకవేళ మీరు చోటిచ్చేటటువంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు మత సంబంధుల జాబితాలోనికి వెళ్ళిపోతారు కానీ విశ్వాస సంబంధుల జాబితాలో ఏమండి ఉండనే ఉండరని తప్పక తెలుసుకోవాలని ప్రభు పేరట నేను మిమ్మల్ని కోరుతున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. అంటే విశ్వాసుల జాబితాలో, విశ్వాసుల గుంపులో ఏమండి ఆ ఒక ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. మేము విశ్వాస సంబంధులు అని మీరు చెప్పుకున్న విశ్వాస సంబంధులు మీరు కానే కారని ప్రియా దేవుని బిడ్డలారా ఆ విషయాల ద్వారా మీకు తెలియపరచబడుతుంది. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, మరి మన మతములో మన విశ్వాసాన్ని కొనసాగిస్తున్నామా, దేవుని మార్గములో మన విశ్వాసాన్ని కొనసాగిస్తున్నామో ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలను తెలుసుకున్నట ద్వారా మనకు అర్థమవుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, మత సంబంధుల యొక్క పనులు ఎలా ఉంటాయో అలాంటి పనులు, అలాంటి క్రియలు క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలో ఉంటే ఏమండి మత సంబంధులుగానే వారు పరిగణించబడతారు తప్ప దేవుని విశ్వాస సంబంధులుగా, దేవుని మార్గములో వారి విశ్వాసాన్ని కొనసాగించే ఏమండి విశ్వాస సంబంధులుగా వారు పరిగణించబడరని ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి ఈ వారానికి ఇంతటితో ఈ విషయాలను నేను ముగిస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, వచ్చే వారం ఇంకొంత వివరంగా మనం తెలుసుకుంటూ ఈ వంకర త్రోవలకు సంబంధించిన విషయాలు కూడా ఏమండి చాలా విషయాలు మనం దేవుని వాక్యం నుంచి తెలుసుకున్నట్టు ద్వారా ఏమండి మన ఆధ్యాత్మిక జీవితంలో మతానికి సంబంధించిన విషయాలలోంచి ప్రియా దేవుని బిడ్డలారా దేవుని యొక్క మార్గానికి సంబంధించిన విషయాల విషయమై దేవుని యొక్క వాక్యం ఏమి మనకు బోధిస్తుందో తెలియజేస్తుందో మనం తెలుసుకొని దేవుని యొక్క వాక్య ప్రకారమైన ఆత్మీయతలో క్రీస్తుకు నమ్మకస్తులుగా ఈ కడవరి దినాల్లో మనం ముందుకు సాగిపోదాం. రండి, ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నా.
దేవా, ఇగో మా ఛానల్ ద్వారా అయా ఇగో ప్రభువా మరి ఈ రకమైనటువంటి రీతిలో ఈ అంశాల ద్వారా ఎన్నెన్నో అయా ఆత్మీయ సత్యాలను నీ వాక్య వెలుగులోంచి ప్రభువా ఇగో నిన్ను విశ్వసించిన నీ ప్రజలకు తెలియపరచడానికి మీరు మాకు ఇస్తున్న గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు అయా మతములో వారి విశ్వాసాన్ని కాకుండా అయా మార్గమైనటువంటి నీలో వారి విశ్వాసాన్ని కొనసాగించుకుని ఆత్మీయతలో వారిని మీరు నడిపించమని ప్రభువా ఇగో నాయన ఈ మాటలు విన్న మా ప్రియులను నూరొంతులుగా మీరు ఆశీర్వదించి పరిపూర్ణముగా మీరు దీవించి మీ కృపలో వారిని మీరు వర్ధిల్ల చేసి మీ అద్భుతాలు ఆశ్చర్య కార్యాలతో వారి కుటుంబాలు నింపి శారీరకంగా మానసికంగా ఆత్మీయంగా నెమ్మదిని యేసుక్రీస్తు నామములో వారికి దయచేయమని, వ్యతిరేక శక్తులను లయపరిచి మీ కాపుదల భద్రతలో అయ్యా నిన్ను కలిగిన మా ప్రియుల కుటుంబాల్ని నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్న మా ఆత్మీయులకు సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమీన్, ఆమీన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమీన్, ఆమీన్.